గూడూరు జిల్లాగా ప్రకటించాలి, లేని పక్షంలో నెల్లూరులో కలపాలన్న నినాదం ఏర్పడినటువంటి జేఏసీకి మద్దతుగా బహుజన ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ కోట కేంద్రం వారు మద్దతు తెలుపుతూ ఈరోజు గూడూరులో ఏర్పాటు చేసినటువంటి రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు. కార్యక్రమంలో జేఏసీ చైర్మన్ దశరథ రామిరెడ్డి, జామిల్, బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవ్, ప్రధాన కార్యదర్శి పాలమల్లి, ఆర్గనైజింగ్ సెక్రటరీ పనబాక హేమంత్, జడ్డ వెంకటయ్య, పర్వతాల వెంకటరమణయ్య, మీదూరు శ్రీను, రాజగోపాల్, సంయుక్త కార్యదర్శి ఏలూరు దసయ్య కుదురు, కోటి భూపతి సాయి, కొట్లపూడి జయశేఖర్, ఈదూరు ముని, గిద్దలూరు రఘు, గాయకులు నవకోటి బాబురావు, కార్యవర్గ సభ్యులు ఈదూరు శివ, ఎంబేటి సాయి, పెనబాక ప్రేమ్, రాయపు సురేష్, పనబాక గౌతమ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా వాళ్ళని ఎంతో ప్రశంసించాలి. ఎందుకంటే ఏకంగా వాళ్ళు గూడూరుని జిల్లా చేయాలి అనే నినాదంతో నినాదంతో వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళకున్నటువంటి నమ్మకాన్ని, వాళ్ళకున్నటువంటి పట్టుదలని నేను ఎంతో పొగుడుతున్నాను. ఎందుకంటే గూడూరుని జిల్లా చేసేదానికి అన్ని వనరులు ఉన్నాయి, ఆర్థిక వనరులు వనరులు ఉన్నాయి, సహజ సంపదలు ఉన్నాయి. గూడూరు వల్ల నెల్లూరు జిల్లా డెవలప్ అయిందే కానీ నెల్లూరు జిల్లా వల్ల గూడూరు డెవలప్ కాలేదు. అదేవిధంగా తిరుపతి జిల్లా గూడూరు వల్ల డెవలప్ అవుతుంది కానీ తిరుపతి వల్ల గూడూరు డెవలప్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులు కానీ సహజ సంపదలు కానీ చూసుకోండి, అన్ని మినరల్స్ ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా మైకా ఉంది, నిమ్మకాయలు, ఆక్వా, ఎన్నో వనరులు ఉన్నాయి. ఇక్కడి నుంచి ఈ వనరుల్ని వాళ్ళు తరలించుకొని వేరే ప్రాంతాలని అభివృద్ధి చేసుకుంటున్నారే కానీ మన ప్రాంతానికి వాళ్ళే అభివృద్ధి చేయటం లే. కనుక గూడూరు జిల్లా చేస్తే మన వనరుల్ని మనమే ఉపయోగించుకొని మనం అభివృద్ధి చెందొచ్చనే నమ్మకంతో మన మిత్రులు బహుజన ఐక్యవేదిక మిత్రులు కోరడంలో చాలా సమంజసం ఉంది. కానీ మా జేఏసీ వాళ్ళు సింగిల్ పాయింట్ అజెండాతో పోతున్నారు, మేము డబుల్ పాయింట్ అజెండా. నెల్లూరుని సారీ గూడూరుని నెల్లూరులో కలపండి, అది వీలు కాకపోతే మా గూడూరునే జిల్లా చేయండి అని దాంతో వాళ్ళ వాళ్ళ ప్రపోజలు మా ప్రపోజల్ ఇంచుమించుగా రెండు ఒకటే కాబట్టి వాళ్ళు వాళ్ళు తీసుకున్న ప్రపోజలు నినాదం మేము మా జేఏసీ సమర్థిస్తుంది. మిత్రులారా, ఇది మన సమస్య, ప్రజల సమస్య, ఊరికనే చెప్పాల్సిన అవసరం లేదు. గుమ్మల తిప్ప నుంచి తిరుపతికి సుమారు నూట యాభై కిలోమీటర్లు ఉంటుంది. సామాన్య మానవుడు గుమ్మలదిబ్బ నుంచి తిరుపతి పోయి అక్కడ అధికారులు కలిసి పనులు చేయించుకోవాల్సిన పరిస్థితి. అధికారులు ఉంటారు ఉండరు, ఆ మీటింగులు ఈ మీటింగులు అంటారు, సెలవులు ఉండాలంటారు. మనకి సామాన్య మానవుడికి ఆ మీటింగులు తెలియదు, వాళ్ళ సెలవులు తెలియదు. వాళ్ళ తాపన తపన ఏంటంటే వాళ్ళ సమస్య తీరాల. ఎందుకంటే సమస్యలన్నీ లోయర్ లెవెల్లో తీరవు. వీళ్ళు సామాన్య మానవుడు అక్కడ పోయి పని కాకపోతే తిరిగి రావాలి, ఒకరు మరుసటి రోజు బయలుదేరాలి, లేదా అక్కడే ఎక్కడో రోడ్డు మీదనో ఎక్కడో పడుకోవాలి. ఎందుకంటే లాడ్జీలు తీసుకొని స్టే చేయేంత స్తోమత వాళ్ళకు ఉండదు. అదేవిధంగా రైతులు, సన్నకారు రైతులు, వాళ్ళు ప్రతిరోజు వ్యవసాయం పనులకు అటెండ్ కావాలి. ఏ ఒక్కరోజైనా వ్యవసాయానికి పనులకు అటెండ్ కాకపోతే ఎంతో నష్టపోతారు. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పనుల కోసం తిరుపతి సుదూరంలో ఉన్న తిరుపతికి పోయి ఆ పనులు చేయించుకోవడం, తిరిగి రావడం ఎంతో వ్యయప్రయాసలతో కూడినటువంటి విషయం.
ఈరోజు గూడూరు జిల్లా సాధన కోసం లేదా గూడూరు నెల్లూరులో కలపడానికి ఏర్పడినటువంటి జేఏసీ నాయకులందరికీ మా యొక్క వందనాలు. ఈ కార్యక్రమానికి ఈరోజు బహుజన ఐక్యవేదికకి ఈ నిరసన రిలే నిరాహార దీక్షకి అవకాశం ఇచ్చినందుకు thank you sir. మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, గతంలో మీరిచ్చిన హామీ మేరకు చంద్రబాబు నాయుడు గారు మీరు హామీ ఇచ్చారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు మీరు హామీ ఇచ్చారు గూడూరుని నెల్లూరులో కలుపుతామని. మీరు ఆ హామీకి కట్టుబడి ఉన్నారని మేము అనుకుంటున్నాం. గూడూరు పరిస్థితి ఈరోజు ఎలా అయిందంటే, పూర్వ రోజుల్లో రాజులు బానిసల్ని ఒక గ్రౌండ్లో వేసి అక్కడ సింహాలను వదిలి అక్కడ వాళ్ళు ఆ సింహాలు వీళ్ళని తింటా ఉంటే సంతోషపడతా చూసేవాళ్ళు. ఈరోజు గూడూరు పరిస్థితి అలా ఉంది. కొంతమంది నాయకులు నెల్లూరుకు పోవాలంటారు, కొంతమంది నాయకులు తిరుపతి అంటారు. ఎటు కాకుండా గూడూరు పరిస్థితి అధ్వానంగా తయారైపోయింది. అంటే ఒక బంతిలాగా గూడూరుని ఆడుకుంటా ఉన్నారు. మాకు మనోభావాలు ఉంటాయి కదా గూడూరు ప్రాంత ప్రజలకి, ఆ మనోభావాలను మీరు ఆలోచించాలి. మా యాస భాష నెల్లూరుతో లింకప్ అయి ఉంది. మీ రాజకీయ ప్రయోజనాల కోసం, మీ ఆర్థిక వ్యాపార ప్రయోజనాల కోసం నెల్లూరుని గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలపడం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ప్రభుత్వ పెద్దలు ఆలోచించాలి.
నెల్లూరు జిల్లాని మూడు ముక్కలు చేసేశారు. దీనికి మాట్లాడేవాళ్ళు లేరు. అసలు నేరుగా అడుగుతున్నాను, తోట అసలు ముఖ్యంగా మాట్లాడాలంటే దమ్మున్న నాయకుడు మనకు ఇప్పుడు లేకుండా పోయారు. ఒకప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉన్నాడు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. పెద్ద పెద్ద నాయకులు పుట్టిన ఈ గూడూరు నియోజకవర్గాన్ని పట్టించుకునేవాడే లేడు.
ఇంకెవరు అంత స్థాయిలోకి వెళ్ళలేదు. పనబాలక్ష్మి గారు ఉన్నారు, అయినా చాలడం లేదు. అంటే నియంతలాగా పరిపాలన చేస్తూ ఉన్నారు. అది ఏ పార్టీ అయినా కావచ్చు. అంటే గూడూరు లెక్క లేకుండా పోయింది. అంటే వీళ్ళని భయపెట్టాలంటే మళ్ళీ ఒక తెలంగాణ ఉద్యమం పుట్టుకు రావాలి గూడూరులో. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమం పుట్టుకొస్తేనే గూడూరులో మనం మళ్ళీ గూడూరు జిల్లాగా చేసుకోగలం. లేదంటే మనం చేయలేం. ఉద్యమం చేస్తాం, వాళ్ళు చేయనండి, చేయకపోనివ్వండి, కొట్టనండి, చంపనండి, కాల్చనండి, తగ్గేదే లేదనే విధంగా మనం ఈ ఉద్యమాన్ని నడపాలని తెలియజేస్తున్నాం. మా మేము బహుజన ఐక్యవేదిక ద్వారా ఎంతవరకైనా మేము పదివేల మంది మా బ్యాచ్ ఉన్నారు. పదివేల మందిని అక్కడక్కడ మేము దించడానికి రెడీ అవుతాం. ఖచ్చితంగా మేము అందరినీ ఒక వేదిక మీదకి పిలుచుకొని మేము మాట్లాడుకొని నిర్ణయం తీసుకున్న తర్వాత భారీగా ఈ ఉద్యమానికి బాధ్యులు ఎవరు అవుతారు అని అంటే ఇప్పుడున్న సీఎం గారే అవుతారు.